పోయాడు. నేను ఎక్కడున్నా? ఈ రోడ్ల పైన ఉన్నా. అమరావతిలో బస్సులో ప్రయాణం చేశా, బస్సులోనే నా బస్స. ఎవరు కష్టపడ్డారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. కష్టపడ్డావా లేదా? ఆ రోజు కష్టపడ్డాం, హైదరాబాద్ నిర్మాణం చేశాం. కట్టుబట్టలతో బయట పంపిస్తే అవమానాన్ని భరిస్తూనే మళ్ళీ ఇక్కడికి వచ్చి నిలదొక్కునే ప్రయత్నం చేశామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఒక పక్క నరేంద్ర మోడీ నమ్మక ద్రోహి, ఆంధ్రప్రదేశ్ ద్రోహి నరేంద్ర మోడీ, అవునా కాదా? వెంకన్న సాక్షిగా ఏం చెప్పాడు తమ్ముళ్ళు నరేంద్ర మోడీ? ప్రత్యేక హోదా ఇస్తానాడా లేదా? విభజన హామీలు నెరవేరుస్తానా లేదా? అండగా నిలబడతానని చెప్పాడా లేదా? ఇన్ని కథలు చెప్పి ఇరవై తొమ్మిది సార్లు నన్ను తిప్పుకున్నాడు. నాకంటే మొన్నొచ్చాడు రాజకీయాలకి నరేంద్ర మోడీ, నా కథలు నేర్పిస్తున్నాడు. నేను డెబ్బై ఎనిమిది ఎమ్మెల్యే అయితే, తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయితే, రెండు వేల రెండులో వచ్చాడు నరేంద్ర మోడీ. నాకు అభివృద్ధి పాఠాలు చెప్తారా మీరు? నాకు రాజకీయాలు నేర్పిస్తారా మీరు? మీ అదృష్టం కలిసి వచ్చింది, ప్రధానమంత్రి అయ్యారు. బాధ లేదు. మా ఆంధ్రులను కించపరిస్తే కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ విరోధిగా మిగిలిపోతారు మీరు. మీరు ఒక మాట అంటే పది మాటలు అనగలుగుతారు, గుర్తుపెట్టుకోండి. మీ హోదా తగ్గినట్టు మీరు బిహేవ్ చేయకపోతే, బెదిరిస్తే ఇక్కడ ఎవరు భయపడరని. తమ్ముళ్ళు భయపడతాం మనం, ఇన్కమ్ ట్యాక్స్ రేట్లు భయపడతాం మనం, ఈడీకి భయపడతామా మనం? నరేంద్ర మోడీ అనుకుంటున్నాడు ఆయన దగ్గర డిపార్ట్మెంట్ ఉన్నాయి కాబట్టి మనల్ని వంచించి ఆయనకు ఊడిగం చేయించుకోవాలనుకుంటున్నాడు. నీ ఊడిగం చేయడానికి సిద్ధంగా లేను. ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, నీకు ఊడిగం చేస్తాడు. కేసులున్నాయి, అందుకే భయం, పిరికితనం. ఎప్పుడన్నా కానీ డిఫర్ అయితే జైలుకు పోతామనే భయంతో ఈ నరేంద్ర మోడీకి ఊడిగం చేస్తున్నారు. మొన్న కర్నూలుకు వచ్చాడు, ఈ రోజు రాజమండ్రికి వచ్చాడు. ఏ ముఖం పెట్టుకొని వచ్చారు తమ్ముళ్ళు? మీరు చెప్పండి, రావచ్చునా మన రాష్ట్రానికి? ఏం చెప్పాను నేను? నేను ఒకటే చెప్పాను, మాకు మొట్టమొదటిసారిగా ప్రత్యేక హోదా ఇవ్వండి, విభజన హామీలు నిలబెట్టుకోండి, తర్వాత మా గడ్డ పైన అడుగు పెట్టండి. అంతవరకు మా గడ్డ పైన అడుగు పెట్టడానికి నీకు అర్హత లేదని నరేంద్ర మోడీని హెచ్చరిస్తున్నా.
తమ్ముళ్ళు వ్యక్తిగతంగా నన్ను విమర్శిస్తారు. నేను అడిగింది మీకోసరం, మీ హక్కుల కోసం. నేను అడిగితే నన్ను వ్యక్తిగత విమర్శలు చేస్తూ ఎమ్మెల్యేల పైన ఎంపీల పైన దాడులు చేస్తాడు. నా పైన కూడా దాడులు చేయాలనుకుంటున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ లో ప్రజల పైన దాడి తప్ప ఇంకోటి కాదు, అవునా కాదా? సహిస్తారా తమ్ముళ్ళు మీరు? మీకు రోషం లేదు, ఉందా లేదా? ఏమంటారు తమ్ముళ్ళు? మా అబ్బాయి గురించి, నా కుటుంబం గురించి మాట్లాడతావా నువ్వు? నీ కుటుంబం కథ ఏంటని అడుగుతున్నా. కనీసం మనకందరికీ సభ్యత, మనందరం కాపురం చేస్తున్నావా లేదా? పెళ్లి చేసుకొని భార్యాభర్త కలిసి ఉన్నావా లేదా? ఈ ప్రధానమంత్రి కథ ఏంటి తమ్ముళ్ళు? ఏమంటారు దీనికి? ఒక మాట అంటే పది కాదు వంద మాటలంటా, జాగ్రత్తగా ఉండమని ప్రధానమంత్రిని హెచ్చరిస్తున్నా. హోందాతనాన్ని తప్పద్దండి, ఆ పదవిని కించపరచద్దండి. నేను యూటర్న్, యూటర్న్ మీది, రైట్ టైం రైట్ టైం నాది. వెంగన్న సాక్షిగా హామీ ఇచ్చి యూటర్న్ తీసుకుంది మీరు. నమ్మక ద్రోహి, నమ్మక ద్రోహం చేసింది మీరు, నేను కాదు. ఈయన చేసిన తప్పుల పనులకి నేను జాతీయ స్థాయిలో అపోజ్ చేశాను. ఏదో అడుగుతున్నా మిమ్మల్ని, పెద్ద నోట్ల రద్దు ఏమైనా ఉపయోగపడిందా తమ్ముళ్ళు మీకు? ఎవరికైనా ఒక్క రూపాయి ఉపయోగపడిందా? ఇది తుగ్లక్ చర్య అవునా కాదా? ఐదు వందలు వెయ్యి రూపాయలు రద్దు చేసి ఐదు వందలు రెండు వేల రూపాయలు తీసుకొచ్చాడు పెద్ద మనిషి. ఈయన నీతి నిజాయితీ గురించి నాకు మాట్లాడతాడు. నేను ఆ రోజు చెప్పాను, ఒక కమిటీ వేశారు, నేనే దానికి చైర్మన్ని. నేను ఆ రోజు చెప్పాను, ఐదు వందలు రెండు వేల రూపాయలు రద్దు చేయండి, వంద రెండు వందల రూపాయలు పెట్టండి, అవినీతి పూర్తిగా ప్రక్షాళన అవుతుందంటే ఎన్నికల కోసం రాజీ పడిన వ్యక్తి ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఆయన ఒక్కడే డబ్బులు పంచాలి, మనం ఎవరు పంచడానికి వీలు లేదు, బాగుంది. కానీ ఏం పని చేశారని మీ కోట్లు అడుగుతున్నా. మీకేమైనా లాభం వచ్చిందా? రైతులు బాగుపడ్డారా మీరు? నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఐదు సంవత్సరాల నా పాలనలో మీరు సంతృప్తిగా ఉన్నారా లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఉన్నామంటే జైలు పైకి చెప్పండి. ఏం తమ్ముళ్ళు, ఇది నా పాలన. నీ పాలన అడిగితే ఏ తమ్ముళ్ళు ఎవరన్నా ఒక్కరన్నా హ్యాపీగా ఉన్నారా? ఒక్క పైసా మీకు లాభం వచ్చిందా? ఉద్యోగాలు పోయినాయా లేదా? ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైపోయిందా లేదా? ఇంకో పక్క తమ్ముళ్ళు వ్యవసాయం ఆయన మాట్లాడుతున్న గురించి ఆదాయం రెండింతలు చేస్తా అన్నాడు, చేశాడా? ఎక్కడన్నా వచ్చిందా? నేను చేశా, రెండింతలు కాదు నూట ఇరవై ఎనిమిది శాతం పెంచిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో తెలుగుదేశం ప్రభుత్వం. కరువు వచ్చింది, సమర్థవంతంగా ఫేస్ చేశా. నేను అడుగుతున్నా, తిరుపతి మీటింగ్ లో చెప్పారు నదులు అనుసంధానం చేస్తానని, చేశారా మీరు? నేను చేశా. గోదావరి, కృష్ణ, పట్టిసీమ ద్వారా రెండు నదులు అనుసంధానం చేసిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. కృష్ణా డెల్టాలో వాడే నీళ్లు శ్రీశైలంలో పెట్టి హంద్రీ నీవా, గాలేరు నగరి, సుజల స్రవంతి ఇలాంటివన్నీ తీసుకొచ్చి ఈరోజు నేను ఆలోచించింది ప్రతి ఎకరాకు నీళ్లు తీసుకొస్తా. తమ్ముళ్ళు ఎవరన్నా ఎప్పుడన్నా ఊహించారా మీరు? కల్లో అయినా కల వచ్చిందా మీకు కృష్ణా నీళ్ళు వస్తాయని? వచ్చాయలే తంబళ్ళపల్లికి, వచ్చాయా లేదా మదనపల్లికి, వచ్చాయా లేదా పుంగనూరుకి, పలమనేరుకు వచ్చాయి, కుప్పానికి పోయినాయి. రేపు ఎల్లుండో చిత్తూరుకు తీసుకొస్తా. మొత్తం ఎకరా ఎకరా సస్యశ్యామల చేస్తా. బంగారు పాళానికి కూడా తీసుకొస్తా. ఆనందమాని మిమ్మల్ని అడుగుతున్నా. తమిళు పోలవరం మన జీవనాడి. ఏదో ఈయన నాకు ఇచ్చారని మాట్లాడుతున్నాడు. మీరివ్వాల పోలవరం? కాంగ్రెస్ పార్టీని ఆ రోజు చట్టంలో పెట్టింది జాతీయ ప్రాజెక్ట్ అని, దీనికి కావాల్సిన డబ్బులన్నీ కేంద్రం ఇస్తామని చట్టంలో పెట్టి కడపటి కేబినెట్ లో పాస్ చేశారు. ఈ నరేంద్ర మోడీ అసత్యాలు చెప్పడంలో నెంబర్ వన్. ఆయన దానికి ఒక శాపం ఉంది. ఒక ముని శాపం పెట్టాడు నరేంద్ర మోడీకి. ఆ శాపం నిజం చెప్తే నీ తల వెయ్యి వెయ్యి విభాగాలుగా పగిలిపోతుంది. కాబట్టి జీవితంలో నిజమే చెప్పద్దు, అబద్ధాలు చెప్పి బతికిపోమని నరేంద్ర మోడీ చెప్తే మాట్లాడితే నోరు తెరిస్తే అబద్ధాల పుట్ట తప్ప ఇంకోటి కానే కాదు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడ్డాడంట. నేను కడుతున్న పన్నులు ఎందుకు నా వాటా నాకు ఇవ్వలేదు? ఈ ప్రధానమంత్రి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
ఏం తమ్ముళ్ళు, మీరు పన్నులు కట్టు కడుతున్నారా లేదా? జిఎస్టీ కడుతున్నారా లేదా? కేంద్ర పన్నులు కడుతున్నారా లేదా? మనమేం బానిసలమా బ్రిటిష్కి? ఈ నరేంద్ర మోడీకి ఏమైనా డిఫరెన్స్ ఉందా తమ్ముళ్ళు? లూటీ చేస్తారా మమ్మల్ని? నేను అమరావతి రాజధాని కడితే పెద్ద మనిషి వచ్చి నేనేదో ఒక మాట చెప్తాననుకుంటే నేను గౌరవించి సార్ సార్ అంటే ఆ పెద్ద మనిషి మన ముఖాన మట్టి నిలగొట్టి మీ కర్మను వదిలిపెట్టిన పెద్ద మనిషి, సభ్యత లేని వ్యక్తి ఈ నరేంద్ర మోడీ. అవునా కాదా? మీకు బాధ వేసిందా లేదా? ఆయన అనుకున్నాడు. ఆ రోజు మీరు చూస్తే హైదరాబాద్ ని నేనే నిర్మాణం చేసి ప్రపంచ పటంలో పెట్టాను. అది ఆయనకు అసూయ. ఆయన పన్నెండు సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. నేను ఎనిమిది సంవత్సరాల తొమ్మిది నెలలు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నా. ఎనిమిది సంవత్సరాల తొమ్మిది నెలలు సైబరాబాద్ కట్టా, ఎయిర్పోర్ట్ శ్రీకారం చుట్టా, ఔటర్ రింగ్ రోడ్డు కట్టా, అన్ని పనులు చేశాను. ఈరోజు తమ్ముళ్ళు హైదర్ సైబరాబాద్కి అహ్మదాబాద్కి ఏమైనా పోలికుందా? చూశారా ఎప్పుడన్నా మీరు? అది నరేంద్ర మోడీ గారు, మీ విజన్ అది, నా విజన్ ఇది. ఇది గుర్తు పెట్టుకోమని మరొక్కసారి నరేంద్ర మోడీ గారికి హెచ్చరిస్తున్నా. అమరావతిని చూస్తే కడుపుబ్బరం నరేంద్ర మోడీకి. అహ్మదాబాద్ కంటే మించిపోతాం అనుకుంటున్నాడు. నేను చెప్తున్నా, మీ అహ్మదాబాదు మా అమరావతితో పోలికే లేదు. చూడండి మీరు కావాలంటే. ప్రపంచంలోని ఐదు అగ్రనగరాల్లో ఒక నగరాన్ని కట్టే బాధ్యత నాది. మీరందరూ గర్వపడి కడతారు తమ్ముళ్ళు, అవునా కాదా? పోలవరం పూర్తి చేస్తాం, నదులు అనుసంధానం చేస్తాం. పోలవరం మనకందరికీ ఏటీఎం లాంటిదంట. అసలు ఏటీఎంలో డబ్బులే లేవు, పోలవరంలో కూడా డబ్బులు లేవు. ఆ పని చేసేవారు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెడితే, కష్టకాలం డబ్బులు ఖర్చు పెడితే కేంద్రం ఒక్క పైసా ఇవ్వకుండా ఒట్టిపోయిన ఏటీఎం మారిగా పోలవరాన్ని చేసి వేడుక చూడాలంటే నీ వల్ల ఏమవుతుంది, ముందు కడతా తర్వాత వడ్డీతో సహా వసూలు చేసుకుంటానని ముందుకు పోయారు. పోలవరం పూర్తి చేయడం నరేంద్ర మోడీకి ఇష్టం లేదు తమ్ముళ్ళు. అడ్డంకులు పెట్టాడు. నేను ఇప్పుడు హామీ ఇస్తున్నా, జూలై లోపల గ్రావిటీతో నీళ్లు వస్తాయి, డిసెంబర్ లోపల ప్రాజెక్టు పూర్తవుతుంది.
నరేంద్ర మోడీ గారు, కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి ఒడ్డగట్టుకొని పనిచేయండి, పోలవరం అడ్డుకోండి, కానీ పూర్తి చేసి నా సత్తా ఏంటో చూపిస్తానని మరొకసారి మీ అందరికీ హామీస్తున్నా. అందుకే నేనంటున్నా, పోలవరం పూర్తి చేసి ఆయన అంటున్నాడు ఏటీఎం అని. ఇప్పుడు చెప్తున్నా, ఎస్ ఏటీడబ్ల్యూ ఇది, any time water for the state. ఊరికే బటన్ ఆన్ చేస్తే ఏ ఊరికి కావాలంటే ఆ ఊరికి కరెంట్ మారిగా నీళ్లు ఇచ్చే బాధ్యత, నీటి భద్రత ఇచ్చే బాధ్యత నాది. ఒక స్మార్ట్ పవర్ గ్రిడ్ మారిగా చేస్తా. ఈరోజు మీరు కరెంట్ ఎక్కడి నుంచి వస్తుందో చూడండి, లైట్ వేస్తే స్విచ్ చేస్తానే కరెంట్ వస్తుందనే తమ్ముళ్ళు. అదే పరిస్థితిలో నీటి కొరత లేకుండా ఒక బటన్ ఆన్ చేస్తే అన్ని చెరువుల్లో నీళ్లు ఉంటాయి, అంతా ఎక్కడ కావాలి నీళ్లు ఉంటాయి. ఇంటికాడ కొళ్ళాయి తిప్పితే నీళ్లు వస్తాయి, చెరువుకు ఆన్ చేస్తే నీళ్లు వస్తాయి, పొలాలకు నీళ్లు వచ్చే పరిస్థితి, ఎనీ టైం వాటర్ ఇచ్చే పరిస్థితి, ఇరవై నాలుగు into seven, that is my priority అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీ గుజరాత్ లో మీరు చేయలేకపోయారు, నేను ఇక్కడ చేస్తా. అదే మీకు కుళ్ళు. ఒకసారి రివర్ కాదు, వంశధార, నాగావళి, గోదావరి, కృష్ణ, పెన్న నూట నలభై నదులు అనుసంధానం చేసి ఈ రాష్ట్రానికి ఒక భగీరథుడిగా మిగిలిపోయి మీ రుణం తీర్చుకుంటాను. ఏ తమ్ముళ్ళు అని అడుగుతున్నా.